మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మనం ఉన్నది గుంటూరులో ఉన్నటువంటి సంజీవ్ నగర్ గేట్ అన్నమాట. దాదాపు ఇక్కడ ఈ గేటు ద్వారా రోజు 50 ట్రైన్లు అయితే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వెళ్తూ ఉంటాయి. 50 ట్రైన్లు అంటే ప్రతి పావు గంటకి ఇక్కడ రైల్వే గేట్ పడుతూ ఉంటుంది. 50 ట్రైన్లని రోజు దాటుకొని దాదాపు ఆ రైల్వే గేటు పడితే అటువైపు ఇటువైపు వేల మంది ఆగిపోతున్నటువంటి పరిస్థితి. ఒక రోజులో దాదాపు 1,00,000 మంది అయితే ఈ గేటు ద్వారా ప్రయాణం చేస్తూ ఉంటారు. అయితే Guntur 1 town 2 town divide చేస్తున్నటువంటి ఈ రైల్వే ట్రాక్ కి సంబంధించి ఈ రెండింటి మధ్యలో అనుసంధానం చేయడానికి ఇది ఒక ప్రధానమైన మార్గం అనమాట. ఇక్కడ ఆర్ఓబి ఏదైతే రైల్వే ఓవర్ బ్రిడ్జి సంబంధించి బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ కి సంబంధించి శాంక్షన్ అయినటువంటి పరిస్థితి. దాదాపు 80 కోట్ల రూపాయలతో బ్రిడ్జ్ శాంక్షన్ అయింది. ఎప్పుడు ఆ బ్రిడ్జి పనులు మొదలు పెడతారనేది ఇప్పటి వరకు అయితే ఎటువంటి డేట్ అయితే చెప్పని పరిస్థితి. అయితే ప్రస్తుతానికైతే శంకర విలాస్ బ్రిడ్జ్ పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడైతే ఇంకా విపరీతంగా ట్రాఫిక్ కష్టం అయితే భయంకరంగా ఉంటుంది. చూస్తే ఇక్కడ మనం చూస్తే అటువైపు గేట్ కి అటువైపు ఇటువైపు ట్రాఫిక్ పూర్తిగా స్తంభించిపోయినటువంటి పరిస్థితి. దాదాపు ఒక్కొక్క సమయంలో 2 ట్రైన్లు ఏకదాటిగా వస్తుంటాయి. ఆ సమయంలో దాదాపు అరగంట నుంచి 40 నిమిషాల వరకు ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతున్నటువంటి పరిస్థితి. సో అయితే ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ కి సంబంధించి గేటు పడిన తర్వాత దాదాపు కొన్ని ఏళ్ల నుంచి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇబ్బంది పడుతున్న పరిస్థితి. అయితే ప్రస్తుతం ఎటువంటి సమస్యలు ఉన్నాయి వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అండి. చెప్పండి.
ఇక్కడ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి చెబుతున్న పరిస్థితి. ఇక్కడ గేట్ కనుక పెడితే అటు ఇటు వెహికల్స్ ఆగిపోతే ఇబ్బందికరంగా ఉంటది. సో ఇక్కడ ఉన్నటువంటి మేజర్ ఇష్యూస్
మేజర్ విషయం అంటే ట్రైన్ ప్రతి 5 నిమిషాలకు ఒకసారి వేస్తున్నారు గేటు. స్కూల్ పిల్లలకి కానీ మధ్యాహ్నం భోజనానికి వెళ్తానికి చాలా ఇబ్బంది అసలు. మీరు జస్ట్ ఇప్పుడు వెళ్ళి అటు వెళ్ళి ఒక 5 నిమిషాలు ఇటు వస్తే మళ్ళీ గేట్ వేస్తాడు, ఇటు మళ్ళీ 5 నిమిషాలు అనగానే మళ్ళీ గేట్ వేస్తాడు. ప్రతి అరగంటకి ముందు వేస్తాడు, అరగంట తర్వాత తీస్తున్నారు. అసలు ఎంత ఇబ్బంది అంటే బిజినెస్ చేసుకునే వాళ్ళకి, చదువుకునే వాళ్ళకి, ఏదన్నా అర్జెంట్ పని మీద వెళ్ళాలన్నా కానీ చాలా ఇబ్బంది అయిపోతుంది. అసలు ముందు అసలు ఇక్కడ వేయాల్సింది బ్రిడ్జి. అసలు ఇక్కడ నుంచి రెడ్డిపాలెం కానీ, ఇటు నెహ్రూ నగర్ కానీ, ఇటు రాజీవ్ గాంధీ నగర్ మొత్తం మనం విజయవాడ వెళ్ళాలన్నా ఇటు వెళ్తారు చాలా మంది. హైవేకి ఎక్కే కన్నా తొందరగా వెళ్ళాలంటే ఇటు దారి ఉంటుంది. మళ్ళీ అక్కడ సీతానగర్ గేట్ ఉంటుంది, మళ్ళీ అదే వేస్తాడు. మళ్ళీ అటు వెళ్తే బ్రిడ్జి దగ్గర అక్కడ ట్రాఫిక్, మెయిన్ ట్రాఫిక్ ఇదే మెయిన్. ఇటు నుంచి మళ్ళీ మనకి రిలయన్స్ బంక్ వరకు వేస్తా అన్నారు బ్రిడ్జి. అంతకుముందు ఎప్పుడో 10 ఏళ్ళ క్రితం, 15 ఏళ్ళ క్రితం వేస్తా అన్నారు, అప్పుడే అయిపోయింది. మళ్ళీ తర్వాత నుంచి అసలు ఎందుకు ఆగిందో తెలియదు, అసలు ఎవ్వరూ పట్టించుకునే వాళ్ళు లేరు. ప్రతి ఒక్కరు సఫర్ అవుతున్నారు. ఇక్కడ బ్రిడ్జి పడాల్సింది మెయిన్, మళ్ళీ అటేస్తున్నారు అని చెప్పి దానికి మరి ప్రభుత్వం ఏమన్నా మంచి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాను.
అంటే ముఖ్యంగా స్కూల్కి వెళ్ళే పిల్లలకి కానీ, గర్భిణీ స్త్రీలకి హాస్పిటల్కి వెళ్ళే
చాలా ఇబ్బంది, హాస్పిటల్కి కానీ ప్రతి దానికి ఒక్క విషయం కాదు, ప్రతి వాళ్ళు కూడా మన తొందరపడి ఏదన్నా వెళ్ళాలన్నా జస్ట్ అలా వెళ్ళి వచ్చేప్పటికి ఇటు గేట్ వేసేస్తాడు. ఇటు పని ఉంది వెంటనే వెళ్తే మళ్ళీ ఇటు గేట్ వేసేస్తాడు. పోనీ వెనక్కి వెళ్దామంటే మళ్ళీ చుట్టూతో తిరిగి వెళ్ళాల్సింది.
అసలు రావాలంటే భయం వేస్తుంది.
భయం వేస్తుంది. ఇప్పుడు ఇంటికి వెళ్ళాలంటే ఇప్పుడు ఒక గంట ముందు రావాలన్నమాట. ఇంట్లో వాళ్ళకి ఏదన్నా తేవాలన్నా, ఎమర్జెన్సీ ఇంట్లో వాళ్ళకి ఏదన్నా ప్రాబ్లం వచ్చింది రావాలంటే ఒక అరగంట గంట ముందు రావాలి. ఏదైనా షాప్కి వెళ్ళాలన్నా, బిజినెస్కి వెళ్ళాలన్నా, సపోజ్ ఏదన్నా పెళ్లి ముహూర్తం ఏదో ఉందనుకో, ఆ పెళ్లి దాటిపోద్ది కూడా. అలా అయిపోద్ది. ఇటు ఎవరు రారు, అంత ఇదిగా ఉంది. సరే ఒక గంట ముందు వద్దాం అనుకుంటే అప్పుడు మళ్ళీ వేస్తాడు గేటు. అది గూడ్స్ వెళ్ళొచ్చు, లేకపోతే 2 ట్రైన్లు దాన్ని ఏమంటారు, మళ్ళీ ఏదో ఆపచ్చు, గేట్ వేయచ్చు.
పక్క పక్కనే క్రాస్.
ఆ గంట కూడా వేస్ట్ అవుతుంది మళ్ళీ ఒక్కోసారి. 2 ట్రైన్లు క్రాసింగ్ అనొచ్చు, లేకపోతే ఏదో సంథింగ్ ప్రాబ్లం రావచ్చు. ఎంత సఫర్ అవుతున్నారో అంత సఫర్. కాస్త దీన్ని ముందు గ్రహించి ప్రభుత్వం కొంచెం ఏదైనా నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను.
బాబాయ్, బ్రిడ్జికి సంబంధించి చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇక్కడ ట్రాఫిక్ జామ్ విపరీతంగా అవుతుంది. రైల్వే గేట్ పడితే ప్రతిసారి అరగంటకోసారి గేటు పడుతున్న పరిస్థితి. ఏం చెప్తారు దీని గురించి?
ఇబ్బంది అయితే చాలా ఇబ్బంది ఉందండి. ఒక రకంగా కాదు. అనేక ఇక్కడ బిజినెస్ కూడా పట్నం బజార్ పోవాలన్నా కూడా హాస్పిటల్స్ కానీ, స్కూల్స్ కానీ, మేబీ ఏదైనా కానీ ఇక్కడ 1 అవర్ పడుతుంది. నెంబర్ ఆఫ్ ట్రైన్స్, గూడ్స్. ఇది గోరంట్లకి ఇన్నర్ రింగ్ రోడ్డు టచ్కి ఇక్కడ బ్రిడ్జి వేస్తే ట్రాఫిక్ కూడా చాలా డైవర్ట్ చేసుకోవచ్చు. మెయిన్ రోడ్డు అటు డైవర్ట్ చేసుకోవచ్చు, ఇటు డైవర్ట్ బ్రిడ్జి అనేది పెడితే ఇక్కడ చాలా ముందు ఫీచర్స్ చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడు ఇబ్బందులు కూడా కనీసం హాస్పిటల్కి వెళ్ళాలన్నా గర్భిణీ స్త్రీలు కానీ ఎవరన్నా కానీ ఉన్న సిచ్యువేషన్ చాలా ఎదుర్కొంటున్నారు. కష్టం, 1 అవర్ పడుతుంది.
గేట్లు పడిన తర్వాత అటు ఇటు విపరీతంగా వెహికల్స్ ఆగిపోయి కొన్నేళ్ల నుంచి ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఏంటి ఇక్కడ పరిస్థితి?
ఏమో మాకు డ్యూటీ టైంలో గేట్లు పడుతున్నాయి, దానివల్ల ఇబ్బంది అయ్యి డొంక రోడ్డు మీద తిరిగి వెళ్తున్నాం మేము. ఇగో ఇప్పుడు టైంకి వచ్చి ఇప్పుడు గేటు పడదు. ఇది పరిస్థితి.
దాదాపు ఒక అరగంట పడుతుందా?
మినిమం 20 నిమిషాలు గట్టిగా పడుతుంది.
20 నిమిషాలు. ఇంకో ట్రైన్ వస్తే
ఇంకో అరగంట పట్టింది. ఒకసారి గూడ్స్ కూడా ఆగిపోద్ది వచ్చి ఇక్కడ.
ఇక్కడ నిర్దాక్షిణ్యంగా ఆగిపోతుంది.
నిర్దాక్షిణ్యం ఆగిపోద్ది, ఎక్స్ప్రెస్ ఆగిపోద్ది, గూడ్స్ అన్నీ ఆగిపోతుంటాయి. అవి పోయేదాకా అవి తీరు ఇంకంతే, వెయిటింగ్ చేయడం.
ఇప్పటి వరకు బ్రిడ్జ్ కాపాడడానికి ఏంటి కారణాలు?
ఎందుకంటే ఇక్కడ కొంచెం రూట్ కూడా అనుకూలంగా లేదు, దానివల్ల కొంచెం లేట్ అవుతుంది.
రేపు
మొత్తానికి ఉందంటున్నారు, ఎప్పుడు తెలియదు.
నేను ఈ రోడ్లో ఒక 20 సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉన్నాను. ఇప్పుడున్న రోడ్లకి అప్పుడు ఇప్పుడే మాకు రోడ్లు పడడం అనేది జరుగుతుంది. అంతకుముందు ఈ తారు రోడ్డు అనేది లేదు, మొత్తం మట్టే. ఈ రోడ్లో వెళ్తే ఇక్కడి నుంచి ఆడికెళ్ళే లోపల మొత్తం అంతా దుమ్మే. అలాంటిది ఇప్పుడు రోడ్లు బాగున్నాయి. కాకపోతే ట్రాఫిక్ అనేది మాకు అరగంట పట్టే పని గంటన్నర, గంట గంటన్నర పట్టిద్ది. ట్రావెలింగ్కే ఇక్కడే సగం సరిపోద్దండి.
తో రావడం అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు దాదాపు ఇక్కడే సమయం అంతా అయిపోతున్న పరిస్థితి. ఏం చెప్తారు?
చెప్పేదేముంది, మన చేతుల్లో ఏం లేదు కదా!
మేము వస్తా ఉంటాం స్కూల్‌కి. వచ్చినప్పుడు గేటేస్తారు. గేటు కూడా 10 నిమిషాలు, పావుగంట ముందే పడిద్ది. ఒకవేళ ఏమైద్దంటే ఒక్కోసారి ట్రైన్ ఎళ్ళకోకుండా ఇక్కడే ఆగిద్ది. రైల్వే స్టేషన్‌లో ఖాళీ లేక ఇక్కడ ఆగినప్పుడు ఇంకా ఎక్కువ సమయం పట్టుద్ది. సరే ఆ సమయం అయిపోయిందనగానే మళ్ళీ ఇంకొక ట్రైన్ వస్తది. తిరిగి ఎళ్ళాల్సొస్తే గనక మళ్ళీ మేము వెనక్కెళ్ళి స్కూలు మళ్ళీ బంగారాలపేట రెండు వంతుల కింద నుంచి ఎళ్ళాలి. ఇంకా అది తప్ప వేరే మార్గం లేదు. వెనక్కెళ్ళటానికి కూడా తిరిగి వెళ్ళేంత దారి ఉండదు. అంటే మీరు ఎప్పుడొచ్చారు?
ఎంత దూరం ఉంటది ఇక్కడ నుంచి?
ఇప్పుడే వచ్చారు కాబట్టి ఉంటది ఒక 2 కిలోమీటర్లు, 1 కిలోమీటర్లు.
2 కిలోమీటర్ల చుట్టూ తిరిగి వెళ్ళాలి.
తిరిగి చుట్టూ తిరిగి వెళ్ళాలి. ఆ చిన్న గేట్ అవతలకి దాటడానికి మేము ఈ చుట్టూ మొత్తం తిరిగి వెళ్ళాలి.
పిల్లలకి
ఉన్నది అదొక్కటే దారి. పైపెచ్చు వర్షం పడిందంటే దాని కింద నీళ్ళు వచ్చేసి అటున్న ట్రాఫిక్ కూడా మొత్తం ఇటువైపే వస్తది. ఇటు వెళ్ళడానికి ఉండదు, అటు వెళ్ళడానికి ఉండదు. ఒక్కోసారి ఇంటికి వెళ్ళడానికి గంట పైన పట్టుద్ది. బ్రిడ్జి ముందు ఇక్కడ వేసో లేకపోతే ఇంకొకటి ఏదైనా మార్గం చూయించో వదిలితే బాగుండేది. అది చేశారు కానీ అది కూడా కరెక్ట్‌గా లేదు. నీళ్ళు వచ్చినప్పుడు మొత్తం ఆగిపోతుంది ట్రాఫిక్. అంటే ఒక గంట ట్రాఫిక్ ఆగితే ఇంకెంత ఆగుతుందంటే ఇంక చెప్పలేమన్నమాట. అంతకుముందు డొంక రోడ్డు వేస్తానే ఇది ఇటు వస్తే మొత్తం ఆగిపోయేది. ఇక్కడ నుంచి ఆవుల సంఘం దాకా కూడా ఒక్కోసారి ఆగేది. వెళ్ళటానికి వీలుండేది కాదు.
దాదాపు 1 కిలోమీటర్ వరకు ఆగుద్ది.
ఒక అర కిలోమీటర్లు ఆగింది.
అర కిలోమీటర్ వరకు ఆగుద్ది.
అంటే ఆగిద్ది కానీ అటోళ్ళు ఇటు, ఇటోళ్ళు అటు ఎదురు వచ్చేస్తారు కదా, ట్రాఫిక్ వెళ్ళటానికి ఉండదు. ఇప్పుడు ఎలాగుంది కదా, ఇటు ఎదురు నుంచి ఇటు వస్తారు, ఇట్లా ఆగినప్పుడు ఇటు ఎదురు నుంచి వస్తారు. వచ్చినప్పుడు వెళ్ళదు, ఇంక మొత్తం ఇక్కడ ఆగిపోద్ది. ఇక్కడ సరి చేయడానికి పోలీసు వాళ్ళు కానీ లేకపోతే ట్రాఫిక్ రూల్స్ కానీ ఇక్కడే ఉండవు. ఎలా పడితే అలా వెళ్ళటం. మేమైనా అంతే, నేనైతే కరెక్ట్గా వెళ్తానని కదా, ఎలా పడితే అలా వెళ్ళటానికి సమయం అంతే.
అదే మీ సమయానికి చేరుకోవాలనే ఉద్దేశం.
టైం అయిపోతా ఉండిద్ది, అటు తిరిగి వెళ్ళలేము, ట్రాఫిక్ వెళ్ళిపోతాం. అలా పడితే
పిల్లలు సమయానికి స్కూల్ అందుతున్నారా?
అరగంట ముందు వస్తాం, ఒక్కోసారి అరగంట ముందు వచ్చినా కానీ ఒక పావు గంట లేట్గానే వెళ్తాం.
ఇక్కడ ఇది దీనికి ఆర్ఓబి రైల్వే అండర్ బ్రిడ్జ్ కింద ఆర్యూబి కింద ప్రపోజల్ పెట్టారు చాలాసార్లు. ఎందుకంటే ఇక్కడ కార్పొరేషన్లో డీసీపీగా పనిచేసాను, సిపి ఇన్ఛార్జ్ కూడా చేసి రిటైర్ అయ్యాను. నేను ఉన్నప్పుడు చాలాసార్లు సర్వే చేయడం జరిగింది. ఇక్కడ తర్వాత అక్కడ బ్రిడ్జ్ రెండింటికి అండర్ బ్రిడ్జ్ చేయాలని. కానీ అది ప్లాన్స్ తయారు చేసాం, ప్రాజెక్ట్స్ రిపోర్ట్ సబ్మిట్ చేసాం, కానీ ఇంతవరకు అది కాలేదు.
ఇక్కడ నిత్యం గేటు పడిందంటే అటు 1000 ఇటు 1000 వెహికల్స్ ఆగుతూ ఉంటాయి. ఆ టైంలోనే ఇంకొక ట్రైన్ పడితే దాదాపు అరగంట సేపు వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఇక్కడ.
అవుతుంది.
సో ఇక్కడ ఉన్నటువంటి సమస్య ఏంటి?
ఇక్కడ ఈ గేటుకి బ్రిడ్జి వేయకపోవడమే కారణం మెయిన్. బ్రిడ్జి వేస్తే బాగానే ఉంటది. బ్రిడ్జి అసలు ఎందువల్ల ఆగుతుందో అర్థం కావట్లే. అది
సో ఇప్పటికే బ్రిడ్జ్ శాంక్షన్ అయిందని చెప్పి చెబుతున్నారు.
చెబుతున్నారే కానీ ఎన్నాళ్ళ నుంచి చాలా నుంచి అలాగే అటోళ్ళు ఇటోళ్ళు పిటిషన్లు వేస్తున్నారు అంటున్నారు, అందువల్ల ఆగిపోతుంది అంటున్నారు. అది
అంటే ఏంటి ముందుగా ఇక్కడ బ్రిడ్జ్ పడడానికి అడ్డంకులు ఉన్నటువంటి విషయాలు ఏంటి?
ఇళ్ళు కొంతమంది స్థలాలు పోతాయని బాధతో వాళ్ళు పిటిషన్లు వేస్తున్నారని జరుగుతుంది.
అదే మేజర్ కారణమా?
అదే లేకపోతే ఎప్పుడో పడాల్సింది బ్రిడ్జి ఇది.
ఎంత కాలం నుంచి ఇక్కడ ఉంటున్నారు?
నేను 15 ఏళ్ళ నుంచి ఇక్కడే ఉంటున్నా.
15 ఏళ్ళ నుంచి ఇదే పరిస్థితి ఇక్కడ?
మాకు ఇదే పరిస్థితి. ఇంతకన్నా ఎక్కువ అనిపించే వాళ్ళు ఉన్నారు. మాకు 15 ఏళ్ళు, అంతకు ముందు నుంచి ఉన్నోళ్ళు ఎంతమంది స్థానికంగా ఉంటారు.
అంటే ముఖ్యంగా స్కూల్ కి, హాస్పిటల్స్ కి వెళ్ళే వాళ్ళకి ఇంకా ఇబ్బంది.
చాలా ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది. ఇబ్బందిని తెలుసుకుని బ్రిడ్జి వేస్తేనే చాలా అనుకూలంగా బాగుంటది అందరికి.